ఆనందభైరవి ఇంటి నుండి శరణ్య వాళ్ళ ఇంటికి వెళ్తుంది. దర్శన్ శరణ్యని చూసి శరణ్య ఎక్కడికి వెళ్ళొస్తున్నావు అని అడుగుతూ ఉంటే, అందరూ ఎలా ఉన్నారని చూసి రావడం కోసం ఆనంద నిలయానికి వెళ్ళానండి, అదే మన ఇంటికి వెళ్ళొచ్చాను అని శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. అందరూ ఎలా ఉన్నారు శరణ్య అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఎందుకు అందరూ కూడా అసౌకర్యంగా ఉన్నాడండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఉమ్మడి కుటుంబాన్ని నేనే కావాలని వేరు చేశాను, మనం ఆ ఇంటికి వెళ్ళిపోదాం శరణ్య అని దర్శన్ చెప్తూ ఉంటే, ఆ దేవాలయంలో ఎప్పుడెప్పుడు అడుగు పెడతానా అని ఎదురు చూస్తున్నా అండి అని దర్శన్కి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు లహరి ఒంటరిగా నించొని, ఈరోజు ఈ కుటుంబం అంతా టెన్షన్ పడుతుంది అంటే నా వల్లే, నా వల్లే కుటుంబంలో అందరికీ కూడా మనశ్శాంతి లేకుండా పోయింది. ఈ సమస్యకు ఈరోజు నేను సొల్యూషన్ చూపించాలి అని లహరి మనసులో అనుకుని దగ్గరలో ఉన్న కత్తి తీసుకుని తన చేతిని గట్టిగా కోసుకుంటుంది. ఇక లహరి చేతి నుండి రక్తం వస్తూ ఉంటే లహరి అక్కడికక్కడే స్పృహ కోల్పోయి బెడ్పై పడిపోతుంది. రోహిత్ అలా అటుగా వెళ్తూ లహరిని చూసి పిన్ని అని గట్టిగా పిలవడంతో అందరూ కూడా పరిగెత్తుకుంటూ లహరి రూమ్లోకి వస్తారు. అప్పటికే లహరి రక్తపు మడుగులో పడి ఉంటుంది. లహరిని చూసి ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా షాక్లో ఉంటారు.